Welcome to iDream. నా పేరు లుంబిని. ఆయుర్వేద శాస్త్రంలో ఉండే ఆరోగ్య సూత్రాలను మనకు తెలియజేయడానికి, ఎలాంటి అనారోగ్య సమస్య వచ్చినా దానికి సంబంధించిన మందులను మనం సజెస్ట్ చేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు traditional healer and herbalist B Anjaneya Raju గారు. ఆయనతో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
ఈ మధ్య ఎక్కువగా వింటుంది NAFLD, non alcoholic fatty liver disease.
అవునమ్మా.
ప్రతి 100 మందిలో 60-70 మందికి అంటే తెలియకుండానే లోపల లోపల డెవలప్ అవుతూ ఉంటుంది కాబట్టి లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు, లేదంటే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, ఒబేసిటీ పెరిగిపోవడం వల్ల.
అవును. అవునండి. అవును. హ్మ్. అవును.
సో దీనికి ఎలాంటి పరిష్కారం ఉంది మనకు ఆయుర్వేదాలో?
ఉందమ్మా. ఆయుర్వేదంలో చాలా ఎక్కువున్నాయమ్మా. లివర్ మీద ఆల్మోస్ట్ చాలా అంటే చాలా మందులున్నాయమ్మా. మనం దానికి యకృత్ రక్ష అంటే, యకృత్ అంటే లివర్. ప్లేహ యకృత్ రక్ష అని, యకృత్ రక్ష అని 2 పర్మిషన్లు ఉన్నాయమ్మా మనకి. ప్లేహం అంటే స్ప్లీను, లివరు.
ఓకే.
ఇక్కడ ఏమవుతుందంటేనండి, లివర్ ఎఫెక్ట్ అయిన వెంటనే స్ప్లీన్ ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
బల్ల అంటాం మనం తెలుగులో అది స్ప్లీన్ని. అది ఒక రిజర్వాయర్ అన్నమాట. ఏంటంటే ఎక్కడైనా మీకు కట్ అయిందనుకోండి బాడీలో, ఇమీడియట్గా స్ప్లీన్ బ్లడ్ని పంపుతుంది, హార్ట్ కాదు.
ఓకే.
హార్ట్ పంపి ప్రాబ్లం అయితే హార్ట్కి ప్రాబ్లం వచ్చేస్తుంది. అందుకేంటంటే ఎంత అద్భుతమైన క్రియేషన్ అంటే హ్యూమన్ బాడీ. హార్ట్ వెంటనే పంపింగ్ ఎక్కువ చేస్తే అది బ్లీడింగ్ ఆగదేమో అని భగవంతుడు పెట్టిన ఇదన్నమాట. ఆ స్ప్లీన్లో రిజర్వాయర్ అది. అందుకేంటంటే రిజర్వాయర్ కాబట్టి అందులో కల్మషం ఎక్కువ ఉంటుంది, నిల్వ ఉంటుంది కదా రక్తం, అందుకనమాట.
ఓకే.
అందుకు అది పంపిస్తూ ఉంటుంది పంపింగ్. ఇక్కడ లివర్ ఎప్పుడైతే ఇబ్బంది పడిందో ఇక్కడ ఉన్న టాక్సిన్స్ వెళ్ళి అక్కడ కలవడం వల్ల స్ప్లీన్ ఆటోమేటిక్గా ఎఫెక్ట్ అవుతుందండి. లివర్కి వచ్చిన ఎఫెక్ట్ స్ప్లీన్కి వెళ్తున్నమాట. ఇది ఫ్యాటీ లివర్ ఉంది అంటే స్ప్లీనోమెగలీ అని మెగసీ అని రాస్తారు. ఇది మన మోడర్న్ మెడిసిన్లో ఈ లివర్ ఎఫెక్ట్ అయిన వెంటనే స్ప్లీన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది అనమాట.
ఓకే.
ఈ రెండాటికి కలిపి మందు ఇవ్వాలమ్మా. అలాగే ఈ లివర్లో అనేక రకాలు వాడతారు. కాకరాకు వాడతారు, దొండాకు వాడతారు, ఆముదం ఆకు వాడతారు, ఆముదం చెట్టు ఆకు, అనేక రకాల మెడిసిన్స్ ఉన్నాయి. తిప్పతీగ ఉంది, తిప్పతీగ ఆకు వాడుకోవచ్చు. ఇలాగా లివర్ ఎఫెక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఫ్యాటీ లివర్గా ఉండిపోతే పర్వాలేదమ్మా, లేకపోతే చాలామందికి కామెర్లు కూడా వస్తాయి, పసిరికలు అంటాం కదా. ఈ లివర్ అనేది ఏమవుతుందంటే ఫ్యాటీ లివర్ థర్డ్ గ్రేడ్ దాటి ఫోర్త్లోకి వెళ్ళింది అనుకోండి, సిర్రోటిక్లోకి వెళ్ళిపోతున్నాం.
ఓహో.
సిర్రోసిస్ అనేది స్టార్ట్ అయిందనుకోండి, అది రివర్స్ అవటం చాలా అంటే చాలా కష్టం అన్నమాట. అందుకు ఈ లివర్ అనేది, ఫ్యాటీ లివర్ అనేది ఆయుర్వేదంలో చాలా తొందరగా వెనక్కి వస్తుందమ్మా. ఇక్కడ ఇండైజెషన్ వల్ల వస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల వస్తుంది, మీరు అన్నట్టుగా జంక్ ఫుడ్. అలాగే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే హై ప్రోటీన్ హై ప్రోటీన్ అని ప్రోటీన్ తినాలి బలంగా ఉంటారని ఎక్కువ తినేస్తున్నారు.
ఎక్కువ తినేస్తున్నారు.
హై ప్రోటీన్ తినటం వల్ల ఏమవుతుందంటే ప్రోటీన్ అరిగించే బాధ్యత లివర్దే. అది లివర్ ఎప్పుడైతే అరిగించలేకపోయిందో ఈ హై ప్రోటీన్ తినటం వల్ల ఏమవుతుందంటే ఈ టాక్సిన్స్ అన్నీ వెళ్ళి కిడ్నీలోని స్ప్లీన్లోని చేరటం వల్ల కిడ్నీలో ఉన్న నెఫ్రాన్స్ అనేది క్లోజ్ అయిపోతాయి. 10 లక్షల ఫిల్టర్స్ ఉంటాయమ్మా ఒక్కొక్క కిడ్నీలో, దాన్ని నెఫ్రాన్స్ అంటారు. ఎప్పుడైతే అది క్లోజ్ అయిందో ఆటోమేటిక్గా మీకు కిడ్నీ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. క్రియాటినిన్ పెరిగిపోవడం, యూరిక్ యాసిడ్ పెరిగిపోవడం, ఇలాంటివన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట.
ఆ హై ప్రోటీన్ ఎవరు తినాలమ్మా? బాగా కష్టపడి వ్యవసాయం చేసేవాళ్ళు, పొలంలో ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు తినాలి. అంతే తప్ప మనం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏసీలో కూర్చుని కంప్యూటర్ల మీద వర్క్ చేసేవాళ్ళు కానీ, ఎండలోకి వెళ్ళని వాళ్ళు, వ్యాయామం లేని వాళ్ళు, వీళ్ళు హై ప్రోటీన్ తినవలసిన అవసరం చాలా తక్కువ ఉంది.
మరి మన బాడీ వెయిట్ ఎంత ఉంటుందో అన్ని grams of protein per day తినాలి. మనము ఇండియాలో అసలు ప్రోటీన్ డెఫిసిట్ ఉన్నారు అందరూ అని అంటారు కదా.
అది తప్పమ్మా, అది తప్పు. అలా అయితే ఇప్పుడు విలేజ్లో లేబర్ ఉన్నారమ్మా, వాళ్ళు డైలీ మ్యాన్ పవర్ ఎవళ్ళైతే మనకి డైలీ కూలి వాళ్ళు అనండి, డైలీ వే చేసి పనిచేసే లేబర్ అనండి, వాళ్ళకి మరి ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు రావట్లేదమ్మా? వాళ్ళ లివర్ అంతా బాగానే ఉంటుంది, ఎందుకు ఉండట్లేదు? వాళ్ళు తినే ప్రోటీన్ కూడా ఏమీ లేదు అక్కడ, చాలా తక్కువ తింటారు. ఏదైనా తింటే మనం weekly once or twice fish, mutton, నాటుకోడి ఇలాంటివి తింటారు. యాక్చువల్గా వాళ్ళు బాయిలర్ కూడా చాలా తక్కువ తింటారు, వాళ్ళకి అవేర్నెస్ బాగా ఎక్కువ ఉంది ఆటోమేటిక్గా. మరి వాళ్ళకి లివర్ ప్రాబ్లం ఎందుకు రావట్లేదు? వీళ్ళకి ఎందుకు వస్తుంది? వీళ్ళకి ఎందుకు హై ప్రోటీన్ కావాల్సి వస్తుంది? మనం ఏం చేస్తున్నాం అంటేనమ్మా, ఆడు శుభ్రంగా క్యారేజ్ పట్టుకెళ్తాడు, ఉదయం ఏదో తిని పనిలోకి వెళ్తాడు, కష్టపడతాడు, పని చేస్తాడు. వాడు ఎంత ప్రోటీన్ తిన్నా అరిగిపోతుందమ్మా, ఇబ్బంది లేదు. కానీ వాళ్ళు తినే ప్రోటీన్ తక్కువే. మనం ఏం చేస్తున్నాం, ఐడియల్గా కూర్చుంటున్నాము, ప్రోటీన్ తింటున్నాం. అప్పుడు ఏమవుతుందమ్మా, కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, లివర్ ఇబ్బంది పడి ఆటోమేటిక్గా ఫ్యాటీ లివర్ అనేది వస్తుంది.
ఓకే.
అదే మీరు 2 సార్లు తిన్నారనుకోండి, మీకు ఏ ఇబ్బంది ఉండదమ్మా. మనం ప్రోటీన్ తినవలసిన అవసరం అంత ఉండదు. అలాగే బయట జంక్ ఫుడ్ విపరీతంగా తింటున్నారమ్మా. మైదా, గోధుమ అనే దాంట్లో గ్లూటెన్ అనేది ఉంటుంది, అది షుగర్ ఉన్న వాళ్ళు తినకూడదు అని కొంతమంది చెప్తున్నారు. అదే డాక్టరు గోధుమ తినండి షుగర్ కంట్రోల్ అవుతుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుందని చెప్తున్నారు. అంటే వాళ్ళే 2 రకాలుగా చెప్తున్నారు. దీన్ని ఎలా డిసైడ్ చేసుకోవాలనేది పబ్లిక్కి అర్థం అవుతుంది. అప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే జంక్ ఫుడ్ అనేది ఎప్పుడు ప్రమాదమేనమ్మా. ఇప్పుడు బయట మనం తింటున్నాము, ఒక బజ్జీ ఉందమ్మా, ఒక బజ్జీ దుకాణం ఆయన ఉన్నాడు, ఆయనకి తెలియదు నిజంగా, తనేదో వ్యాపారం చేసుకుంటున్నాడు. ఒక 10 సార్లు బజ్జీలు వేసి అదే ఆయిల్లో తీస్తున్నాడమ్మా. 2-3 సార్లు దాటేటోడికి ఏమవుతుంది, ఆయిల్ చిక్కబడిపోయి నల్లబడిపోతుంది. నల్లబడిపోయేసరికి ఆయిల్ కాక నూనె అనేది విషంతో సమానమని ఆయుర్వేదంలో చెప్తారు. మరి అదే కాక నూనెలో వేసిన బజ్జీలు కానీ మనం దోశలు కానీ ఆ కాక నూనెలోంచే తీసి ఆ అట్ల పుల్ల ముంచి దోశ మీద జిమ్ముతాడు, అంతే కదా.
దోశ
వాడు నిజంగా అతనికి ఆయిల్ వల్ల ఎంత ప్రమాదం ప్రజలకు అనేది అతనికి తెలియదు, అతను వ్యాపారం చేసుకుంటున్నాడు.
మిగిలితే మళ్ళీ నెక్స్ట్ డేకి.
కానీ మనకి అవేర్నెస్ ఉండాలి. అదేవిధంగా రకరకాల టేస్ట్ కోసం అనేక రకాల కెమికల్స్ వాడుతున్నాం అమ్మ మనం. వాటిలో అజినమోటో అని ఇంకా రకరకాల, ఇప్పుడు ఫ్రైడ్ రైస్ ఉందనుకోండి, అజినమోటో వేయకపోతే టేస్ట్ రాదు. అలాగే బిర్యానీలోని అనేక రకాలైన టేస్ట్ రావడం కోసం రకరకాల ఆర్టిఫిషియల్ థింగ్స్ కూడా వాడుతున్నారు. అలాగే కారం ఉంది, అది కారం బాగా ఎర్రగా కలర్ బాగుండాలి అంటే కెమికల్స్ కలుపుతున్నారు అందులో. ఒరిజినల్ కారమో కెమికల్ కలిపిన కారమో మనకు తెలియదు, అది వాడతాం.
తెలీదు.
అది వాడడం వల్ల ఇలాంటి వాటి వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది లివర్.
ఓకే.
అలాగే ఇక్కడ టైమ్లీ ఫుడ్ తీసుకోవడం అనేది మానేసాము.
టైంకి ఆహారం తినటం అనేది అన్నిటికన్నా ఇంపార్టెంట్. అలాగే మొదటిసారి తిన్న ఆహారం పూర్తిగా అరిగాకనే ఆహారం తీసుకోమని ఆయుర్వేదంలో చెప్తారు.
హ్మ్.
మనం మార్నింగ్ 7ంటికి 8ంటికి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం, 12, 1 గంట మధ్యన లంచ్ చేస్తున్నాం, మళ్ళీ 3, 4ంటికి స్నాక్స్, మళ్ళీ 7 నుంచి 10 లోపల రకరకాల భోజనాలు, ఈ మధ్యలో జ్యూసులు. ఏమవుతుందమ్మా, మనం ఉన్న 10 గంటల్లోని 12 గంటల్లోని 4 సార్లు తింటాం.
హ్మ్.
పూర్తిగా ఆహారం అరగటానికి 6 నుంచి 8 గంటలు పడుతుంది. బాడీ లైట్ అవ్వాలంటే మనం ఏం చేస్తున్నాం, ఎవ్రీ 3 అవర్స్కి 4 అవర్స్కి తినేయడం వల్ల ఆటోమేటిక్గా ఆ ఫ్యాట్ అనేది కానీ ఆ ప్రోటీన్ అనేది కానీ వేస్ట్గా వెళ్ళిపోయి అవయవాల్లో కలిసిపోవడం వల్ల ఫ్యాటీ లివర్ రావడం, లేకపోతే అది కామెర్లుగా డైవర్ట్ అవడం, లేక సిరోసిస్ కింద రావడం.
హ్మ్.
మీరు నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అన్నారు ఇక్కడ చాలా క్లారిటీగా అమ్మ. ఎందుకంటే ఆల్కహాల్ వల్ల డెఫినెట్గా వస్తుంది, అది అనుమానం లేదు.
వస్తుంది. అవును.
ఇక్కడ నాన్ ఆల్కహాలిక్ ఎందుకు వస్తుందంటే ఆల్కహాల్ కన్నా ప్రమాదమైన ఆహారాన్ని మనం తింటున్నాం.
హ్మ్.
అంచేత నేను లిక్కర్ తాగనండి, మా దగ్గరికి వచ్చిన పేషెంట్లు అంటారమ్మా, నాకు జర్దా కానీ ఇంకోటి కానీ అలవాటు లేదండి, లిక్కర్ అలవాటు లేదండి, కానీ నాకు ఫ్యాటీ లివర్ అండి, లేకపోతే కామెర్లు వచ్చినాయండి, ఇంకోటి ఇంకోటి.
అలవాట్లేదు.
ఇక్కడ కారణం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన కారణాల వల్ల ఫ్యాటీ లివర్ రావడానికి ఆస్కారం ఉందమ్మా.
హ్మ్.
జర్దాయ తినక్కలేదు, గుట్కాయ తినక్కలేదు, లేకపోతే లిక్కరే తాగక్కల. మనం విష పదార్థాలతో కూడిన ఆహారం కూడా మనం తింటున్నాం. ఎందుకంటే ఈ కూరగాయలు కానీ ఇవి కానీ ఏం చేస్తున్నారంటే విపరీతమైన స్ప్రేయింగ్ చేస్తున్నారమ్మా. ఆ స్ప్రేయింగ్ చేసిన మర్నాడే మార్కెట్కి వస్తున్నాయి. నేను అనేక వీడియోల్లో ఇదే రిపీట్ చేస్తూ ఉంటాను. ఎందుకు రిపీట్ చేస్తాను అంటే ఇది 10 మందికి తెలవాలి. ఇప్పుడు పాత వాళ్ళే మన వీడియోలు చూడరు కదమ్మా, కొత్త వాళ్ళు కూడా చాలామంది చూస్తూ ఉంటారు, వాళ్ళకి కూడా అవేర్నెస్ రావాలి కదా.
అవును. కొత్త వాళ్ళు. అవును.
అందుకు రిపీట్ చేస్తున్నాం అని అనుకోక్కర్లేదమ్మా, ఇక్కడ పదే పదే చెప్తున్నాం అని అనుకోక్కర్లేదు. ఎందుకంటే ఇవాళ మన జీవన విధానంలో 90% డిసీజెస్ ఫుడ్ వల్ల వస్తున్నాయి.
హ్మ్.
అందుకని ఇంత వివరంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తుందమ్మా.
కరెక్ట్. కరెక్ట్.
అంచేత నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ రాకూడదని లేదు, వాళ్ళకే ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఆహారం వల్ల
ఓకే. అలవాట్లు అలా ఉన్నాయి కాబట్టి.
అలవాట్లు అలా ఉన్నాయి కాబట్టి టైం మెయింటైన్ చేయకపోవడం వల్ల, అలాగే ఏదో ప్రోటీన్ తింటే మంచిదని చెప్పడం వల్ల అనేక మంది అక్కర్లేని ప్రోటీన్ తినేయడం వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడం, లివర్ పాడవడం, చాలామంది కిడ్నీ డిసీజెస్ వస్తున్నాయమ్మా.
హ్మ్. హ్మ్.
అంచేత ఆ డిసీజెస్ రాకుండా ఉండాలి అంటే మనకి లివర్కి సంబంధించినవి అమ్మాయి ఇది కనుక తీసుకుంటే 2 పూట్ల ఉదయం సాయంత్రం.
హ్మ్. హ్మ్.
ఇందులో 2 రకాలు ఉంటాయమ్మా. ఒకటి స్ప్లీన్కి లివర్కి కలిపి ప్లేహ యకృత్ రక్ష అని ఒకటి ఉంది, యకృత్ రక్ష అని ఒకటి ఉందమ్మా.
హ్మ్.
అది ఓన్లీ లివర్కి. మీకు క్యాప్సిల్స్ కూడా ట్యాబ్లెట్స్ ఉంటాయమ్మా, క్యాప్సిల్స్ ఉంటాయి.
ఓకే.
ఇది తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వాటర్ తోటి బిఫోర్ ఫుడ్ డైరెక్ట్ క్యాప్సిల్ తీసుకొచ్చాము.
ఇవి డైరెక్ట్ తీసుకోవచ్చా? okay.
తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆకలి మీకు ఒకటే గుర్తమ్మా, మీ లివర్ ఫ్యాటీ లివర్ తగ్గుతుంది బాగుంది నాకు ఆరోగ్యం అంటానికి గుర్తు ఏంటంటే లివర్ డిసీజ్ వచ్చిన వాళ్ళకి ఆకలి తగ్గిపోతుంది.
ఓకే.
ఇది వేసుకున్న 10 రోజులకి ఆకలి అనేది స్టార్ట్ అవుతుంది. అంటే దాని అర్థం ఏంటంటే లివర్ మళ్ళీ వర్క్ చేయడం మొదలుపెట్టింది.
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఈ మందుని ఒక 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు కంటిన్యూ చేసుకుంటే అమ్మ ఈ ఫ్యాటీ లివర్ వెనక్కి వస్తుంది. ఈ కామెర్లు అనేది అనేక చోట్ల నాటు మందులు ఇస్తారమ్మా. ఇప్పుడు మన ఓల్డ్ టౌన్లో ఒక ఆయన ఇస్తాడు. మోడర్న్ మెడిసిన్లో లివర్కి మందు లేదని డాక్టర్లు చెప్తారు. లివోజిన్, లివ్ 52 ఇలాంటివి రాస్తారు. అదేంటమ్మా, అది హిమాలయ వాళ్ళది, అది ఆయుర్వేదం మందే. అలాగే ఆయుర్వేద హెర్బ్స్లో ఏ అయితే ఉన్నాయో వాటిని సెల్ మ్యాప్ తయారు చేసుకుని అందులో ఏ జీన్ అయితే, అంటే ఏ సెల్ అయితే లివర్ మీద పనిచేస్తుందో చూసి అటువంటి సింథటిక్ మందులు తయారు చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే, దీన్ని బేస్ చేసుకుని మళ్ళీ అది కూడా.
ఇప్పుడు ఓల్డ్ టౌన్లో ఇస్తారమ్మా, వాళ్ళు ఓన్లీ కంట్లో వేస్తారు అంతే. ఒక 2-3 రోజులు కంట్లో వేస్తాడు, పలావ్ తినేసి వెళ్ళిపోండి అంటాడు. మరి మేమేమంటాం, అసలు హై ప్రోటీన్ ఫుడ్ ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు, లివర్కి విశ్రాంతి కావాలి. విశ్రాంతి ఇచ్చినప్పుడే గమ్ముని అవుతుంది. పూర్వకాలం లివర్కి సంబంధించిన కామెర్లు కానీ ఇవి కానీ వస్తే ఏం చేసేవారమ్మా, ఉత్తి చారన్నం అయినా పెట్టేవారు ఒక నెల 2 నెలలు, మిరియాలు పాత చింతపండు వేసి, లేదంటే ఓన్లీ మజ్జిగ అన్నం, ఇంకేమి తిననిచ్చేవారు కాదు. అందుకు ఎంత సివియర్గా వచ్చినా కూడా మళ్ళీ రికవరీ అయ్యేది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, అదంతా చేదస్తాం అనుకుని ప్రోటీన్ తినేయటం, ఎగ్ తినేయటం ఇలాంటివి తినటం వల్ల ఏమవుతుందంటే లివర్ అలసిపోతే నేను పని చేయను. అప్పుడు సిరోటిక్లోకి వెళ్ళిపోవడం చాలా. ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఎన్నాళ్ళు పనిచేస్తుందో తెలియదు, కాస్ట్లీ అఫేర్ అమ్మ. నా 20 నుంచి 50 లక్షలు అవుతుంది లివర్ ట్రాన్స్ప్లాంటేషన్. లివర్కి అద్భుతమైన రికవరీ కెపాసిటీ ఉంది, అది అదృష్టం అన్నమాట. అందుకు అది సరైన విశ్రాంతి ఇచ్చి మందు తీసుకుంటే 100% ఫ్యాటీ లివర్ తగ్గిపోవడానికి అవకాశం ఉంది.
ఇది ఫ్యాటీ లివర్తోనే ఆగకుండా మళ్ళీ ఇంకా ఎక్స్ట్రీమ్ కండిషన్స్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ముందే టాక్సిన్స్ రిమూవ్ చేసుకోవాలి. Right sir, thank you so much sir.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.